అందరికీ నమస్కారం అండి. జూన్ 15వ తేదీ తర్వాత ఉద్యోగులందరూ కూడా ఆదాయపు పన్ను రిటర్న్స్ అయితే దాఖలు చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు, కీలక ఆదేశాలు రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో లోక్సభ ఎన్నికలు పూర్తయ్యి జూన్ 4న ఫలితాలు రాబోతున్నాయి. అంటే రేపు రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తదుపరి ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారోనన్న ఉత్కంఠ అందరిలోనే నెలకొంది. ఇప్పుడు ఇది జూన్ 4న స్పష్టమవుతుంది. అయితే మీరు జీతం పొందే వ్యక్తి అయితే అప్పుడు జూన్ 15వ తేదీ మీకు మరింత ముఖ్యమైనది. ఎందుకంటే ఈ తేదీ తర్వాత మీరు ఐటీఆర్లో ఫైల్ చేస్తే మీరు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేసే ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభమైంది. దీని చివరి తేదీ జూలై 31. అలాంటప్పుడు జీతాలు తీసుకునేవారు జూన్ 15వ తేదీ తర్వాత మాత్రమే ITR ఎందుకు దాఖలు చేయాలి అనే డౌట్ మీకు అయితే వస్తూ ఉంటుంది. అయితే ఐటీఆర్ని ఎందుకు నింపాలి అంటే ఈ సమయంలో ITR ఫామ్లు ఆన్లైన్లో యాక్టివ్గా మారాయి. అయితే జీతభత్యాల తరగతికి చెందిన వారు జూన్ 15వ తేదీ తర్వాత ITR file చేయాలని సూచించారు. ఎందుకంటే ఈ రోజు నాటికి వారి ఫామ్ 26AS లేదా వార్షిక సమాచార ప్రకటనలు కూడా ఆదాయపు పన్ను శాఖ సైట్లో అందుబాటులోకి వస్తాయి. అలాగే అవి పూర్తిగా అప్డేట్ చేయబడ్డాయి. జూన్ 15 తర్వాత ఆదాయపు పన్ను రిటర్న్ దాఖలు చేయడానికి మరో కారణం కూడా ఉంది. చాలా కంపెనీలు ఉద్యోగుల పన్నును లెక్కించి మే 31 నాటికి మాత్రమే ఫామ్ 16ని విడుదల చేస్తాయి. ఈ సమాచారం ఆదాయపు పన్ను శాఖకు చేరడానికి, ఆన్లైన్లో అప్డేట్ కావడానికి 15 రోజుల బఫర్ అయితే అవకాశం ఉంది. అందుకే జూన్ 15 తర్వాత ITR file చేయడం వల్ల సరైన పన్ను లెక్కలు చేయడంలో మీకు సహాయపడుతుంది. TDS data కూడా అప్డేట్ అవుతుంది. మే 31కి ముందు వ్యక్తులు తమ వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రము లేదా ఫామ్ 26ASలో కొంత సమాచారాన్ని అప్డేట్ చేయవచ్చు. కానీ అది పూర్తిగా మే 31 వరకు మాత్రమే అప్డేట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో జీతం పొందిన ఉద్యోగులు 15 రోజులలోపు TDS సర్టిఫికేట్లను పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో జూన్ 15 నాటికి వారి డేటా కూడా ఆదాయపు పన్ను శాఖ సైట్లో అందుబాటులోకి వస్తుంది. ఇది పన్ను రిటర్న్లను ఫైల్ చేయడం సులభతరం చేస్తుంది. జూన్ 15వ తేదీ తర్వాత ITR file చేయడం వల్ల కలిగే బెనిఫిట్స్. జూన్ 15 తర్వాత ITR file చేయడం వల్ల పన్ను చెల్లింపుదారులకు, ముఖ్యంగా జీతాలు తీసుకునే వారికి ప్రయోజనం ఏమిటంటే వారి వద్ద సరైన పూర్తి పన్ను సమాచారం ఉంది. దీంతో అతను తన పన్ను రిటర్న్ను సరిగ్గా ఫైల్ చేయవచ్చు. అందుకే జూన్ 15 తర్వాత 15 వరకు ఆగడమే సరైందని భావిస్తున్నారు. అదే సమయంలో మీరు అసంపూర్ణ సమాచారంతో ఆదాయపు పన్ను రిటర్న్ను ఫైల్ చేస్తే తర్వాత తప్పు ITR file చేసినందుకు జరిమానా చెల్లించాల్సి రావచ్చు.